కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే నియోజకవర్గంలో ప్రజలకు సీఎం సహాయనిధి కింద ఆరు కోట్ల రూపాయల చెక్కులను పంపిణీ చేశామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పంచాయతీలోని ఆర్ఆర్ నగర్లో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ప్రభుత్వం రైతులకు అందిస్తున్న పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలోని నాయకులు నియోజకవర్గంలో అన్ని పూర్తి చేశామని గొప్పలు చెప్పుకోవడం తప్ప చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. ఇరవై సంవత్సరాల నుండి తవ్వని పంట కాలువలను వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా కాలువలు తవ్వించడం జరిగిందన్నారు. రైతులకు తోడ్పాటు అందించే విధంగా నాయకులు ఉండాలని కోరారు. త్వరలోనే నియోజకవర్గానికి కొత్త పరిశ్రమలు రానున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, ప్రజలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొవ్వేరులో నేను కర్ణాటక నుంచి ఆ వెస్ట్ బెంగాల్ లేబర్ని పరిచయం చేసేదాన్ని. అది ఇప్పుడు రాష్ట్రం మొత్తం అదే లేబర్, అది లేనిది అసలు మన వాళ్ళకి. సో దాని మూలంగా నర్సరీ ఐదు సెంట్లు, రెండున్నర సెంట్లు, మూడు సెంట్లు కూడా సరిపోతా ఉంది.
మీకు అందరికీ తెలియాల్సింది, ఆల్రెడీ మనకి అక్కడ చంద్రశేఖరపురం దగ్గర అక్కడ ఒక ఎథి రెండు ఎథనాల్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి. అదే విధంగా బిర్లా వాళ్ళు మన కాన్స్టిట్యున్సీలో ఒక సిమెంట్ షీట్స్ ఫ్యాక్టరీ కూడా ఒకటి త్వరలో ఓపెన్ చేస్తున్నారు. మొదటి విడతలో, రెండో విడతలో వాళ్ళు సిమెంట్ పైప్స్ కూడా ఫ్యాక్టరీ కూడా రాబోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఉద్యోగాలు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇది ఇవన్నీ చేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలులో తీసుకెళ్తూ మనందరికీ ముందుగా వెళ్తున్నారు. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. సీఎం రిలీఫ్ ఫండ్స్ ఆరు కోట్లు అందించాం ప్రజలకి, ఆరు కోట్లు. అది ఒక్కసారి అనుకుంటే నాకు ఎంతో సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఇలా ఎవరైనా వస్తే నేను ఫౌండేషన్ తరఫున మామూలుగా హెల్ప్ చేస్తుంటాను, అది వేరే. కానీ ఒక సీఎం గారు స్పందించి ఈ పంచాయతీలో ఈ రోజు వరకు ఇరవై ఆరు మందికి సీఎం సీఎం రిలీఫ్ ఫండ్స్ మనం ఇవ్వడం జరిగింది. అది ఒక ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి, మానవతా దృక్పథంతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ అందించడం అనేది సామాన్య విషయం కాదు. ఒకవైపు వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతుంటే ఇంకోవైపు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని మనసున్న మన ముఖ్యమంత్రి ఈ విధంగా ఆదుకోవడం అనే దానికి నిజంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ఎన్నిసార్లు ఆయనకి ధన్యవాదాలు తెలిపినా అది సరిపోదు. కాబట్టి మరోసారి సీఎం గారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ నా కాన్స్టిట్యున్సీలో ఇంతమందికి అందించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.